శ్రీ పోతన భాగవత భక్తి యోగం. గానం అభినవ పోతన, ఆంధ్ర భాగవత శుకయోగి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన కర్నె కృష్ణమూర్తి భాగవతార్ గారు. వినండి, తరించండి.
పలికెడిది భాగవతమట పలికించు విపుడు రామభద్రుండట. నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. ఆ గురుకులం లోపల ఒక్కనాడు చండామర్కులు, అయ్యా ప్రహ్లాదా, మేము మాధ్యాహ్నికం చేసుకొని వస్తామురా నాయన, పిల్లవాళ్ళని చూస్తూ ఉండని చెప్పి మరి ప్రహ్లాద కుమారునికి అప్పచెప్పి వెళ్ళారు. వెళితే ప్రహ్లాద కుమారుడు దానవులందరూ పిలిచాడు, అరే నాయనలారా ఇలా రండి, బాలకులారా ఇటు రెండు రెండో మన ప్రాయము బాలురు కొందరు విలోకులు రకంటిరే. గురుడు క్రూరుడు అనర్థ జయంబునందు దుశ్శీలతార్థ కల్పనము చేసడి గ్రాహ్యముగాదు. శాస్త్రముల్ తెరగరించెద వినిన నిరంతరమీకు భద్రమయ్యడు. ఏ ఇలా రండి అందరూ, గురువులు క్రూరులు అనర్థమైన విద్యలే చెప్తారు కానీ పరమార్థమైన విద్యలు మనకు చెప్పరు కనుక ఇలా రండి, నిరంతరం మీకు శుభం కలిగే ఆనందం కలిగే విద్య చెప్తాను, ఇలా రండి అన్నాడు. చూడండి, సకల జన్మంబులందు మానవ జన్మంబు దుర్గమంబు, అందు పురుష జన్మంబు దుర్లభంబు, అదీను శతవర్ష పరిమితంబని చెప్పుదురు. అందులో ఏ బలి సంవత్సరములు నిద్రలంగడుచు ఏ ఉన్నాయి 50. బాల్య కౌమార యవ్వనంబులన్ వింశతి ఆయనంబులు గడుచు ఏ ఉన్నాయి 30. ఇక ఆ 30 లోపల వీని కలిగే 30 ఏమిటయ్యా అంటే 30 అబ్దంబుల ఇంద్రియంబుల చేత పట్టుబడి దురవగాహంబులైన కామక్రోధ లోభమూల మత్సరంబుల పాశంబుల కట్టుబడి విడువడు సమర్థుండుగాక. ప్రాణంబు కంటే మధురాయమానంబైన తృష్ణకులోనే బుచ్చ తస్కరవ నిక్కర్మంబుల ప్రాణహాని అయిన అంగీకరించి పదార్థంబులను అర్థింపుచు రహస్య సంభోగ చాతుర్య సౌందర్య విశేషంబులైన ధైర్యవత్తికాల మిత్రంబులైన కళత్రంబులంగని మహనీయ మంజుల మధురాలాపంబులు కలిగిన వసులైన శిశువులంగని శీలవయో రూపజనులైన కన్యలంగని వినయ వివేక విద్యాలంకారులైన కుమారులంగని కామిత భ్రాతలంగని మమత్వ ప్రేమ దైన్య జనకులైన జననీ జనకులను, సకల సౌజన్య సింధువులైన బంధువులను, ధనకనక వస్తువాన సుందరములైన మందిరములను, సుకరంబులైన పశుభృత్య నికరంబులను, వంశ పరంపరాయత్తములైన విత్తమ్ములు మర్జింపలేక సంసారంబు నిర్జింపలేక చెడిపోదురు సుమ్మా. ఈ 30 ఏళ్ల లోపల ఇగో ఇంత ముప్పును కొని తెచ్చుకుంటాడు వాడు. నా భార్య, నా పిల్లలు, నా కూతుళ్ళు, నా అల్లుళ్ళు, నా బామ్మరులు, నా తాత, నా మామ, నా ముత్తాత, నా తల్లిదండ్రులు, నా ధనం, నా ఇల్లు, నేను నాది, నేను నాది అనుకొని సాలెపురుగల దాని దారం అదే తీసుకొని దాని సాలెగూట్లో అది ఎలా అయితే పెడుతుందో, చిత్తాన్ని గెలవలేక సంసారము నిర్జింపలేక దీన శుభంబు లేదు, కీర్తియం లేదు, జగతి పుట్టి పుట్టి చచ్చి చచ్చి పొరల నేల మనకు పుట్టని చావది త్రోవయేలా. నాయనలారా, ఏమున్నా చెప్పండి ఈ లోకంలో అంత దుఃఖమే కదా. హే మాయాజాలలోకం, మాయాజాలలోకం బహు చిత్రంగుంది చూడే మనస మాయాజాలలోకం. మాధవుడాడించేటి మాధవుడాడించేటి మహావింత నాటకం మాయాజాల మాయాజాల వేగం బహు చిత్రంగుంది చూడే మనస మాయాజాల లోకం. పుట్టేదొకడు గిట్టేదొకడు, పుట్టేదొకడు గిట్టేదొకడు, నవ్వేదొకడు ఏడ్చేదొకడు, పుట్టింది ఎందుకో మరి, పుట్టింది ఎందుకో మరి ఎరుకలేని వెర్రి లోకం మాయాజాల మాయాజాల లోకం బహు చిత్రంగుంది చూడే మనస మాయాజాల లోకం. నాది నేను నా వారు, నాది నేను నా వారను చుమోదముందు జీవుల చూడు మనసా.
నాది నేను నా వారనుచు మోదమందు జీవుల చూడు, నీదేదో నీవారెవరో నీదేదో నీవారెవరో నిజముగా తెలియంగలేని మాయాజాల మాయాజాల లోకం బహు చిత్రంగుంది చూడే మనస మాయాజాల లోకం. అహంకార మమకార అసూయ దేశాలతో, అహంకార మమకార అసూయ దేశాలతో అజ్ఞానపు మేడలెక్కి అజ్ఞానపు మేడలెక్కి అమాంతముగా కింద పడే, అజ్ఞానపు మేడలెక్కి అమాంతముగా కింద పడే మాయాజాల మాయాజాల లోకం బహు చిత్రంగుంది చూడే మనస మాయాజాల లోకం. మాధవుడాడించేటి మాధవుడాడించేటి మహావింత నాటకం మాయాజాల లోకం. కావున విషయంబులు చిక్కువని రక్కసలకు మోక్షము దుర్గమంబు కనుక సర్వేశ్వరుడైన పరమాత్ముణ్ణి సద్గురువు ద్వారా సత్సంగంలో కూడా సద్బుద్ధితోని ఎల్లప్పుడూ ఆ పరమాత్ముని ధ్యానం చేయించండి. నాకున్న జ్ఞానమంతా మీకు చెప్పాను నాయనలారా అనగానే అప్పుడు ఆ దానవులందరూ బాలకులందరూ కూడా వాళ్ళది ఒక్కొక్కడు నాలుక గింత గింత దొడ్డు. ఏం తింటారా అంటే నరమాంసం అనేటువంటి ఒక వాళ్ళు. అంత కఠినలైన రాక్షస బాలందరినీ మోక్షాసత్వం చేసినాడు. ప్రహ్లాద ప్రహ్లాద, నువ్వు చెప్పినట్టుగా వింటాం, నీ సేవ చేస్తాం, ఈ జ్ఞానం నువ్వు ఎలా తెలుసుకున్నావో మాకు చెప్పవయ్యా. నాయనలారా, ఉగ్రమైన తపస్సు చేయడానికని మా తండ్రి మందర పర్వతానికి వెళ్ళినప్పుడు మా తల్లి గర్భవతి, గర్భంలో నేనున్నా. ఇంద్రుడు వచ్చి మా అమ్మని తీసుకొని వెళుతూ ఉంటే మధ్యలో నారద మహర్షి ఎదురై, ఇంద్ర శిశుహత్య స్త్రీ హత్య చేసి ఏం బాగుంటావయ్యా అనంటే అప్పుడు ఇంద్రుడు అన్నాడు కదా, హే నారదా, దీని గర్భం లోపల దైత్య వంశం పెరుగుతుంది కనుక ఇది ప్రసవించగానే వాడిని చంపి ఈమెను విడిచిపెడతా లీలావతిని అన్నాడు. అంటే అప్పుడు నారదుడు అన్నాడు కదా, ఇంద్ర పిచ్చిలేసిందా నీకు? పరమ భాగవతోత్తముడు చిరంజీవి గర్భంలో ఉన్నవాడు, నిర్భీకుండు ప్రశస్త భాగవతుడు, నిర్వైరి జన్మాంతరావిర్భూత పాదభక్తి మహిమా విష్ణుండు.
దైత్యంగనా గర్భస్థుండగు బాలకుండు బహు సంగ్రామాద్యుపాయంబుల చావడు చావడు సుమా. అవునా, అయితే నాకెందుకని మా అమ్మ నారదుల వారికి ఇచ్చినాడు. దేవేంద్రుడు ఇయ్యగానే ఆశ్రమంలోకి తీసుకొని వెళ్ళి నన్ను గురించి మా అమ్మకు నిత్యం భక్తి జ్ఞాన వైరాగ్య బోధలు కూడా చేస్తూ ఉంటే మా అమ్మ ఆడది కనుక ఆదమరిచి నిద్రపోతుంటే మొత్తం నేను విన్నానయ్యా. ఆనాడు నారద మహాముని చెప్పినటువంటి ఒక జ్ఞానం ఈనాడు కూడా మర్చిపోతలేను. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదదోన్యదా. నాయనలారా, దేనికి చిక్కడా పరమాత్ముడు? ఒక భక్తి తప్ప. నీ వ్రతాలకు కానీ, నీ క్రతువులకు కానీ, దానాలకు కానీ, నీ శౌచానికి కానీ, నీ శీలానికి కానీ, దేనికి చిక్కడు? ఒక భక్తికి తప్ప. భక్తికే చిక్కుతాడు ఆ పరమాత్మ. మరి దానవులు కానీ, దైత్యులు కానీ, భుజంగులు కానీ, మానవులు కానీ, గంధర్వులు కానీ, ఎవరన్నా కానీ భగవంతుని ధ్యానించే అర్హత అందరికీ ఉంది నాయన. దానికి గోడలు ఎట్లాంటివి లేవు, కుల మత వర్ణ లింగ భేదాలు ఏవి కూడా లేవు. ఎవరైనా పరమాత్మని ఆశ్రయించి తరించిపోవచ్చు నాయన అలా అని మొత్తం భక్తిభావం లోపల వాళ్ళందరినీ కూడా జ్ఞానవంతులం చేసినాడు. ఆ విధంగా చేస్తూ వచ్చి చండామార్కులు వచ్చి, అయ్యా మీ పిల్లవాడు రాక్షస బాలందరూ మోక్షాసక్తులం చేస్తున్నాడు అనగానే, అరే ఏమిట్రా నువ్వు చేసేది, నువ్వు గురువా? ఉన్నాడు ఉండా అంటున్నావు కదరా. అరే మా తమ్ముడిని చంపినప్పుడు ఆ పెరిగి పందన హరిని, చిచి నీ హరిని నేను ఎన్నో మార్లు వెతికాను రా, ఏత విషయంలోన లేడు అని వాడెందుండురా దుర్మతి అని అంటాడు హిరణ్యకశిపుడు. నాన్న ఇందుగలడందులేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందెగలడు దానవాగ్రణి వింటే. ఇక్కడక్కడ చూడకు, దానవాగ్రణి వింటే వింటే అంటే నువ్వు వింటే, వినకపోతే ఏం లేదు. వింటే ఎక్కడ పడితే అక్కడనే ఉన్నాడు, వినకపోతే ఎక్కడ లేడు పో అని చెప్పగానే ఈ స్తంభంలో ఉన్నారా అని వినరాడింబగమూఢ చిత్తగరి మన్విష్ణుండు విశ్వాత్మకుండని భాషించెదవు అయిన ఎందుగలడే ఎంచున్మదొద్రేకి ఐదను చంద్రుండు అరచేత వ్రేషన్ మహోదగ్ర ప్రభాశుంభమున్ జనదృగ్భీషణ దంభమున్ హరిజన సంరంభమున్ స్తంభమున్. గోపాలకృష్ణ భగవానికి, రాజారామచంద్ర భగవానికి.
అరచేత్వం దెబ్బ పెట్టాడండి. సప్త సముద్రాల సునామీ వస్తే ఎంత శబ్దమవుతుందో అంత శబ్దమైంది. కోటి సూర్యప్రభాసం అనేటువంటి వెలుగుతోని స్తంభంలోంచి వెలిగి వచ్చి గురగురాలాక్కుని వెళ్ళాడు. వీడిని హిరణ్యకశిపుని తీసుకొని వెళ్ళాడు. ఎక్కడికి? బయట కాదు, ఇవట కాదు, కడప మీద కూర్చున్నాడు. మీద కాదు, కింద కాదు, తొడల మీద పెట్టుకున్నాడు. నరుడు కాదు, సింహం కాదు, నారసింహావతారం ఇచ్చినాడు స్వామి. మరి పగలు కాదు, రాత్రి కాదు, సాయం సంధ్యా వేళ వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు సంధ్యాకాలం లోపల మరి నరసింహ జయంతి చేసుకుంటాం. ఆ విధంగా గరుత్మంతుడు పామును ఎలా ఒడిసిపడతాడో అలా పట్టుకొని వెళ్ళి ఇది వేసుకొని భీకర కూరలతోని మొత్తం ఈ గోళ్లతో తీసి పారేసి మూతంట నెత్తురు పూసుకొని భీకర నరసింహాకృతిని దాలిస్తే అప్పుడు బ్రహ్మాది దేవతలంతా కూడా స్తోత్రం చేయలేకపోయినారు. ప్రహ్లాదుని పంపించారు. బ్రహ్మరుద్ర ఇంద్ర సాధ్యపురసుడైన దేవముఖ్యులందరూ కూడా అడగలిగి అనేక ప్రకారంలో జయిస్తే లక్ష్మీదేవిని దూరిస్తే ఆమె కూడా భయపడింది. భయం లేని ఎవరికి. అప్పుడు ప్రహ్లాదుడు వెళ్ళి స్వామి పాదాల మీద పడ్డాడు. హే నారసింహ, దేవతలు యక్ష గంధర్వ కిన్నెర కింపురులు వీళ్ళందరూ బ్రహ్మాదురుని సాత్పర్య స్తోత్రంబుల తుది ముట్టనేర్వరట గదా. నే రక్షస్తనూజుండ గర్వమదోద్రిక్తుండ జడులం జడమ తిన్న నిన్ను వర్ణింపశక్తుండనే. బాలుణ్ణి, రాక్షసకులంలో పుట్టినవాడిని, అజ్ఞానిని నేనేం చేయలేస్తా మాధవా, నిన్నేం స్తోత్రం చేయగలను అన్నాడు. కరుణించు శరణాగతత్రాణ. అసురమర్ధించి దివిసాధు హర్షమయ్యే అవతరించిన పనిదీరే అలుకయేలా కలుషహారి సంతోషకారి వనుచు నిన్ను దలచురు లోకులు నిర్మలాత్మా నిర్మలాత్మా. హే నారసింహ, ఎందుకయ్యా అంతగా నీ యొక్క దాస్యయోగాన్ని ప్రసాదిస్తావని నీ దగ్గరికి వచ్చి నీ పాదాల మీద పడ్డాను. నేను నా గురువైనటువంటి నారద మహర్షి యొక్క కృపకు పాత్రుండైన నేను నీ యొక్క కృపకు నేను ఈనాడు పాత్రుండైనానన్నాడు అని పాదాల మీద పడ్డాడు. పడ్డా కొద్దీ గర్ర గర్రమంటున్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఏమంటున్నాడయ్యా నారసింహ, ఖరదంష్ట్రాభృకుటీ సటానఖయున్ ఖరదంష్ట్రాభృకుటీ సటానఖయున్ ఉగ్రధ్వానయున్ రక్తకేసరయున్ దీర్ఘతరంత్రమాలికయు భాస్వన్నేత్రయ్యున్న నీ నరసింహాకృతిని చూచి వెరవదేవా. పెద్ద పెద్ద కూరలు, పెద్ద పెద్ద గోళ్ళు, ఎర్రగా కళ్ళు చేసుకొని జూలంతా దులుపుకుంటూ ఘీంకారం చేస్తున్నావే, ఈ భీకర నరసింహాకృతిని చూసి నేను భయపడడం లేదు మాధవా. మరి నేను భయపడేది వేరే ఉంది. పూర్ణక్రూర పూర్ణక్రూర దుర్వార దుర్భర సంసార దావాగ్నికిన్ వెరచు నీ పాదాశ్రయం చేయుమా.
సరా, సంసార దావాగ్నిలో కాలిపోకుండా నన్ను కాపాడవయ్యా మహానుభావ. నివారించడానికి వీలున్నట్టుగానిది, సంపూర్ణమైన క్రూరమైనటువంటిది, భరించరానటువంటిది ఏందది? సంసార దావాగ్ని. సంసార దావాగ్ని అంటే భార్య పిల్లలా? 5 ఏళ్ల పిల్లవాడి భార్య పిల్లలు ఎక్కడ? కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలు ఎక్కడ ఉంటావో అదే సంసారం. వాటి వేగాన్ని ఎవడైతే ఆపుతాడో అగో వాడే సుఖి. అగో ఆ విధంగా ప్రహ్లాదుడు కోరుకోగానే నాయన వరం కోరుకోమన్నాడు. మహాత్మా, ఏం లేదు, ఎన్నడూ కూడా నా మనస్సులో ఏ కోరిక రానటువంటి వరాన్ని నాకు ప్రసాదించమని నరసింహదేవుని కృపకు పాత్రుడైనాడు. రాక్షస రాజ్యానికి వైకుంఠుడైన లక్ష్మీనారాయణ నరసింహస్వామి మరి ఆ విధంగా వానికి శుభాశీస్సులు ఇచ్చి సామ్రాజ్య పట్టాభిషేకం కట్టి తిరోహితుడైనాడయ్యా పరీక్షిత్ మహారాజా అని భాగవతంలోని ఇతివృత్తాన్ని పరమ భాగవతోత్తముడైన ప్రహ్లాదుని యొక్క చరిత్రను పరీక్షిత్తు మహారాజుకు శుకదేవుడు వినిపించినటువంటి ఒక ఈ కథ, శౌనకాది మహర్షులకు సూతులు చెప్పినటువంటి ఒక ఈ దివ్య కథ, ఏకశిలానగరంలో పోతన్న రామభద్రుని వివరించిన ఈ రామకథ గురుదేవుల కృపతో రామచంద్రుని అనుగ్రహంతో అమ్మ అనురాగంతో మీకు వినిపించాను. హరి ఓం తత్సత్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
శ్రీ పోతన భాగవత భక్తి యోగం గానం అభినవ పోతన, ఆంధ్ర భాగవత శుకయోగి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన కర్నె కృష్ణమూర్తి భాగవతార్ గారు.
ఓం శాంతి శాంతి శాంతి.
వినండి, తరించండి.